సినీ సినీ ఇండస్ట్రీలో మెగా ఫ్యామిలీకి ఉన్న క్రేజీ, పరువు, ప్రతిష్టల గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అలాంటి ఓ చెరగని స్థాయి సంపాదించుకుని పెట్టాడు మెగాస్టార్ చిరంజీవి. అయితే మెగా ట్యాగ్ని తెగ్గించుకునే సినీ ఇండస్ట్రీలోకి వచ్చిన కొందరు హీరోలు ఆ పేరు చెడగొట్టడానికి ఇండస్ట్రీకి వచ్చారా అంటూ పలువురు ఫ్యాన్స్ ఫ్యాన్స్ మండిపడుతున్నారు. అంతేకాదు, చిరంజీవి ఎవరు హెల్ప్ లేకుండా ఇంత స్థాయికి వస్తే ఆయన పేరు తెచ్చుకొని ఇండస్ట్రీకి వచ్చిన మెగా హీరోలు, ఆయన పిల్లలు చిరంజీవి సంపాదించుకున్న పేరును చెడగొడుతున్నారు. అసలు వీళ్ళు చిరంజీవి పరువు తీయడానికి పుట్టారా అంటూ మండిపడుతున్నారు మెగా ఫ్యాన్స్. దానికి కారణం రీసెంట్గా జరిగిన ఇష్యూ అని తెలుస్తుంది. మనకు తెలిసిన విషయం, మెగాస్టార్ పేరు తెచ్చుకొని సినీ ఇండస్ట్రీలోకి వచ్చిన హీరోలు సాయి ధరమ్ తేజ్ కూడా ఒకరు. ఈ క్రమంలోనే పిల్లా నువ్వు నేను జీవితం, బ్రహ్మ సుబ్రహ్మణ్యం సేల్ ఫర్ సేల్ సినిమా వంటి ఇండస్ట్రీలో బ్లాక్ బస్టర్లో హిట్లుగా నిలిచాయి. కాగా రీసెంట్గా ఆయన పుట్టినరోజు జరుపుకున్నారు. ఈ క్రమంలో ఆయనకు సంబంధించిన ఇంట్రెస్టింగ్ న్యూస్ సోషల్ మీడియాలో ఒకటి వైరల్గా మారింది. సాయి ధరమ్ తేజ్ హీరోగా హీరోయిన్ లారిసాని ప్రేమిస్తున్నారని, వీరిద్దరూ లవ్లో ఉన్నారని గత కొద్ది కాలంగా వార్తలు వినిపిస్తున్నాయి. అయితే పుట్టినరోజు సందర్భంగా ఆమె పెట్టిన పోస్ట్ వైరల్గా మారింది. హ్యాపీ బర్త్డే నా తేజు అంటూ I love you in love అంటూ పోస్ట్ చేసింది. దీంతో మెగా అల్లుడు పెళ్లి కన్ఫర్మ్ అయినట్లుగా జనాలు ఫిక్స్ అయిపోయారు. నిజానికి చిరంజీవికి ఈ పెళ్ళంటే ఇష్టం లేదంట. ఆ అమ్మాయి తెలుగు అమ్మాయి కాదు, మన ఇండియనే కాదు, ఫారిన్ కంట్రీ. అలాంటి అమ్మాయిని కోడలుగా వద్దు అని చెప్పి మెగా మెగాస్టార్ చిరంజీవి ముందే నుంచి చెప్తూనే ఉన్నారట. కానీ ఆయన సాయి ధరమ్ తేజ్ మెగా మాస్టర్ మాటలు వినలేదట.